హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి దేంట్లో తిన్నా చాలా బాగుండేలాగా క్యాబేజీ ఎగ్ ఫ్రైని ఇలా చేసి చూపిస్తానండి. ఇలా చేసిన ఫ్రై మనం రైస్లో, రోటీ దేంట్లో తిన్నా కూడా సూపర్గా ఉంటుందండి. ముందుగా నేను ఒక క్యాబేజీ తీసుకొని ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాను. దీన్ని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. క్యాబేజీ మనం ఎంత బాగా కడుక్కుంటే అంత మంచిదండి. ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకొని ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇది ఒకసారి బాగా కలుపుకొని ఇది కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి ఒక 2 పచ్చిమిరపకాయలని ఇలా సన్నగా కట్ చేసి దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు చూసుకొని తగినంత వేసుకొని ఇది ఒక్కసారి ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న క్యాబేజీని దీంట్లో వేసుకోవాలి. ఇలా అంతా వేసిన తర్వాత ఒకసారి దీన్ని బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి కొంచెం సాల్ట్ను వేసుకోవాలి. అలాగే ఒక్క టమాటాని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఒక పెద్ద సైజు టమాటా తీసుకోండి, మీరు తీసుకునే క్యాబేజీకి తగ్గట్టుగా ఉండాలి. ఇలా సన్నగా కట్ చేసి దీంట్లో వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా కలిపిన తర్వాత మూతను పెట్టేసి ఒక 2 నిమిషాలు మంట సిమ్లో పెట్టేసి బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, ఒక 2 నిమిషాల తర్వాత మూతను తీసి ఒక్కసారి కలుపుకొని ఇప్పుడు మళ్ళీ మూతను పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు మంట సిమ్లో పెట్టేసి బాగా మగ్గించుకోవాలి. అప్పుడే మనకి క్యాబేజీ టమాటా బాగా మగ్గుతాయి. ఇలా 5 నిమిషాల తర్వాత మూతను తీసి ఇప్పుడు దీంట్లోకి తగినంత కారం వేసుకోవాలి. చూసుకొని తగినంత వేసుకోండి. నేను 1.5 స్పూన్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక 3 కోడిగుడ్లు కొట్టి పోసుకోవాలి. మీరు ఎక్కువైనా వేసుకోవచ్చండి. నేను తీసుకున్న క్యాబేజీకి తగ్గట్టుగా ఒక 3 వేసుకుంటున్నాను. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మూతను పెట్టేసి ఒక 2-3 నిమిషాలు మంట సిమ్లో పెట్టేసి బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు చూడండి, మూతను పెట్టి ఒక 2 నిమిషాలు బాగా మగ్గిన తర్వాత ఒకసారి మూతను తీసి ఇప్పుడు మసాలాలు వేసుకుందాము. ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. గరం మసాలా కొంచెం వేసుకొని ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి ఇదంతా బాగా కలుపుకొని మనం వేసిన మసాలాలు ఎగ్గుకు పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందాము. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని మళ్ళీ మూతను పెట్టేసి ఒక 2 నిమిషాలు మంట సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. మీరు మసాలాలు ఇలా వేసుకున్నా బాగుంటుందండి, లేదంటే అప్పటిదప్పుడు రోట్లో దంచుకొని వేసుకోండి, ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా బాగా కలిపిన తర్వాత మూతను పెట్టేసి మరొక 2 నిమిషాల పాటు మంట సిమ్లో పెట్టి బాగా మగ్గించుకోవాలి. ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా చేసిన క్యాబేజీ ఎగ్ ఫ్రై మనం రైస్, రోటీ, చపాతీ దేంట్లో తిన్నా కూడా సూపర్గా ఉంటుందండి. పిల్లలకి క్యాబేజీ ఫ్లేవర్ లేకుండా ఇలా ఎగ్ వేసి చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.